నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్లో ఘనంగా నెల్సన్ మండేలా జయంతి. విశ్వ మానవ హక్కుల దినోత్సవంగా నెల్సన్ మండేలా సేవలను కొనియాడుతూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన యూనివర్సిటీ సిబ్బంది. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలో నీరు అందక ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ప్రభుత్వ నిర్లక్ష్యం, ఎమ్మెల్యే మొద్దుబారిన తత్వం వల్లే రైతులకు ఈ పరిస్థితి దాపురించిందని ధ్వజం. శిథిలావస్థలో కాకినాడ డైరీ ఫామ్ సెంటర్లో గల రాజీవ్ గృహకల్ప బిల్డింగ్లు పెచ్చులోడి భయంకరంగా మారిన గృహాల సమస్యను పరిష్కరించాలంటూ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ప్రజా దర్బార్లో వేడుకున్న స్థానిక మహిళలు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ పదకొండవ డివిజన్లో రాజీవ్ గృహకల్ప బిల్డింగ్లు శిథిలావస్థకు చేరుకున్నాయని, గృహాల్లో పెచ్చులు ఊడి భయాందోళనల మధ్య జీవిస్తున్నామని ఆ ప్రాంత వాసులు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమానికి పలువురు మహిళలు హాజరై తమ సమస్యను ప్రజా దర్బార్ దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం రాయుడు దుర్గా తదితరులు మీడియాతో మాట్లాడుతూ ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం రాజీవ్ గృహకల్ప బిల్డింగులు అందజేశారని, మధ్యలో వైసీపీ హయాంలో రంగులతో మెరుగులు దిద్ది వదిలేశారని ఆరోపించారు. దీంతో గృహాల్లో పెచ్చులు ఓడి తాము భయాందోళన మధ్య జీవిస్తున్నామని వారు తెలిపారు. తక్షణం ఎంపీ సతీష్ బాబు తమ సమస్యను పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఎన్నో సమస్యలను పరిష్కరించిన రాజ్యసభ సభ్యులు సతీష్ బాబు తమ సమస్యను సహృదయంతో అర్థం చేసుకుని పరిష్కరించాలని మహిళలు కోరారు.
ఏంటంటే ఈరోజు పదకొండవ వార్డులో చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారండి. అపార్ట్మెంట్లో ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆ ప్లాట్స్ ఇచ్చారండి. వైసీపీ ప్రభుత్వంలో పదిహేను వేలు అప్పుడు గవర్నమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే లోన జరిగే పనులు ఏమి చేయించకుండా ఒక వైట్ వాష్ కలర్స్ పామేసి పై మెరుగులు అయితే చూపించారండి. ఇప్పుడు ఆ ప్రజల పరిస్థితి ఏంటంటే, నేను నిన్న లేని వారి పరిస్థితుల కోసం మా సంఘం ద్వారా చేసే కార్యక్రమాల కోసం మేము వెళ్ళడం జరిగిందండి. అక్కడ వాళ్ళందరూ కూడా ఆ ప్లాట్లోకి తీసుకెళ్లి చూపించడం జరిగింది. పైన స్లాబ్లు పెచ్చి పెచ్చులు ఊడిపోయి చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నారు సార్. ఎందుకంటే నిద్రలో నిద్రలో ఉన్న పిల్లల మీద పడిపోయినా, పెద్దవారి మీద పడిపోయినా, లేవలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా పదకొండో వారిలో చాలా మంది ఉన్నారు సార్. అటువంటి వారు గమని ఎవరికి ఇబ్బంది జరిగినా కూడా చాలా దారుణమైన పరిస్థితి జరిగే పరిస్థితి అయితే అక్కడ పదకొండో వార్డులో కనిపిస్తుందండి.
మేము ముఖ్యంగా ఒకటి అడుగుతున్నాం సార్, ఈరోజు గౌరవనీయులైన మా నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, నారా లోకేష్ గారిని కానీ, మా కూటమి ప్రభుత్వాన్ని ఏంటంటే అడిగేది ఒకటే విన్నపం విన్నపం సార్. మేము చేతులు జోడించి అడుగుతున్నాం సార్. ఇవాళ లేని ప్రజలందరూ కూడా అక్కడ పదకొండవ వార్డులో ప్లాట్లలో నివసిస్తున్నారండి. ఇవాళ అలా డబ్బులు పెట్టుకుని అక్కడ వర్క్ చేయించుకోవాలంటే ఆ వర్క్ కూడా చేయించుకోలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఆ ప్లాట్ల మీద ఇవాళ మేము ఇక్కడికి సానా సతీష్ గారి ఆఫీస్కి కంప్లైంట్ చేయడానికి అందరం వచ్చామండి. ఎందుకంటే నేను సానా సతీష్ గారి ఆఫీస్కి చాలా విషయాల మీద మేము రావడం జరిగిందండి. పెన్షన్ల కోసం అన్నయ్య అలా విషయాలన్నీ కూడా రావడం జరిగింది. మాకు ఎన్నో సమస్యల పరిష్కారం కూడా జరిగిందండి. ఈ సమస్యను కూడా సానా సతీష్ గారి దృష్టికి తీసుకొచ్చామండి. అలాగే అంటే పరిష్కరిస్తారని నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చాం. ఈ పేద ప్రజల మీద మాత్రం మా కూటమి ప్రభుత్వం కరుణించి ఒక్కసారి ఆ ప్లాట్ల మీద దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. ఎందుకంటే అక్కడ మరుగుదొడ్లు ట్యాంకులు కూడా నిండిపోయి అక్కడ పైపులు కూడా విచిత్రంగా పగిలిపోతే అక్కడ ఎవరు పట్టించుకునే నాదులు కూడా ఎవరు లేరండి. దయచేసి పదకొండవ వార్డు మీద దృష్టి పెట్టి అక్కడ గవర్నమెంట్ ఒక్కసారి స్పందించాలని కోరుకుంటున్నాను సార్.
పదకొండో వార్డు, నేను అక్కడ ఉంటున్నానండి, సంజయ్ నగరం. అక్కడ అపార్ట్మెంట్లు అన్నీ అక్కడ పచ్చిలు పచ్చిల కింద ఊడిపోతున్నాయండి. తర్వాత పక్కన కూడా పైపులు ఇవన్నీ చాలా దారుణంగా ఉన్నాయండి, లీక్ అయిపోతున్నాయండి. పైన ట్యాంకీలు కూడా పడిపోతున్నాయండి. కొంచెం అక్కడ సమస్యల కింద ఉన్నాయి. ఎలాగైనా ఆ సమస్యను ప- పట్టించుకోమని మేము కోరుకొని ఆ స- స్థాన సతీష్ గారి గారి ఆఫీస్కి వచ్చామండి. అక్కడికి మా సమస్యలు చెప్పుకున్నందుకు అవి మీకు తెలియజేసుకుంటున్నామండి. అవి తీర్చమని కోరుకుంటున్నామండి.